తిరువూరులో అర్ధరాత్రి అక్రమ మట్టి తోలకాలు, స్విచ్ ఆఫ్ లో ఉన్న మండల రెవెన్యూ అధికారి ఫోన్. నివాస్ న్యూస్ తిరువూరు ప్రతినిధి మెహర్బాబా. ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్న మట్టి మాఫియా, రేషన్ మాఫియాతో, ఇసుక మాఫియాతో, మట్టి మాఫియాతో ప్రాణత్రెట్టు ఉన్న తెగించి ఆధారాలతో సహా రెవెన్యూ పోలీసు అధికారులకు ఇన్ఫర్మేషన్ తెలిపిన డెమోక్రసీ ప్రతినిధి మెహర్ బాబా. తిరువూరులో మట్టి మాఫియాకు, రేషన్ మాఫియాకు, ఇసుక మాఫియాకు సహకరిస్తున్న రెవెన్యూ పోలీస్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్లో ఉన్న అధికారులంతా ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకుని మరికొందరు స్పందించకపోవటం వెనుక ఉన్న కారణమేమిటి? పర్సనల్ ఫోన్కు ఫోన్ చేస్తే స్పందించని డిప్యూటీ తహసీల్దార్, వీఆర్ఓలు. ఆ సమయంలో ఫోన్ కాల్లో స్పందించని రెవెన్యూ డివిజనల్ అధికారి. మరలా ఏడు గంటలకు కూడా రెవెన్యూ డివిజనల్ అధికారికి ఇన్ఫర్మేషన్ చెప్పడానికి ఫోన్ చేస్తే స్పందించని అధికారి. తిరువూరు మండల రెవెన్యూలో ఏ ఒక్క అధికారి కూడా స్పందించని వైనం. తిరువూరు సబ్ ఇన్స్పెక్టర్ ఫోన్ కూడా పనిచేయని పరిస్థితిలో చివరికి ఏం చెయ్యాలో తెలియని పరిస్థితిలో వన్ జీరో జీరోకు ఫోన్ చేసిన డెమోక్రసీ ప్రతినిధి. అయినా పోలీసు వారు వచ్చి వరగబెట్టింది ఏమీ లేక చేతులెత్తేసిన పోలీస్. రాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాల దగ్గర నుంచి తెల్లవారు ఏడు గంటల వరకు సైట్ మీదే నిలబడి ఉన్న మట్టి టిప్పర్లు కుప్పలు సదును చేసిన జేసీబీ. అసలు ఈ మట్టి ఎక్కడిది? ఎక్కడి నుంచి తోలుతున్నారు? ఈ మట్టి ఈ మట్టికి పర్మిషన్లో ఉన్నాయా? పదిహేడు పది రెండు వేల ఇరవై ఐదో తేదీ రాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుండి ఉదయం ఏడు గంటల వరకు నేను ఏ ఏ అధికారులకు ఫోన్ చేశాను? ఆ రాత్రి తిరువూరు రెవెన్యూలో ఉన్న అధికారులు, పోలీస్ అధికారులు స్పందించడం కారణాలు స్పందించడం కారణాలు తెలపాలి. లేదంటే తిరువూరు డివిజన్లో ఉన్న రెవెన్యూ పోలీస్ అధికారుల నిర్లక్ష్యాన్ని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీషా మరియు రెవెన్యూ శాఖ మంత్రి దృష్టికి తీసుకుని వెళ్తాను. డెమోక్రసీ దినపత్రిక జర్నలిస్ట్ మెహర్ బాబా. మట్టి మాఫియాకు సహకరించిన రెవెన్యూ మరియు పోలీస్ అధికారుల నిర్లక్ష్య వైఖరిపై మరో సంచికలో.